ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై 1వ తారీఖు నుండి ఆగస్టు 1వ తారీఖు వరకు గల వృశ్చిక రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. జూలై నెల ప్రారంభములగాయితూ ధనస్థానముందుకు గురుడు స్వక్షేత్రానికి రావడం మీకు ఒక వరంగా భావించాలి. ద్వితీయ స్థానమందు గురుడు సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఇస్తున్నారు. తృతీయ స్థానమందు శనైశ్వరుడు యోగాన్ని ఇస్తున్నారు. అయితే ఇబ్బందికరం ఏంటంటే 8వ స్థానంలో ప్రారంభము నుంచి 8వ స్థానంలో రాహువు, 8వ స్థానంలో రవి, 8వ స్థానంలో బుధుడు. భయంకరమైనటువంటి గ్రహణాన్ని మీరు ఎదుర్కొన్నారు మొన్న. ఈ గ్రహణం యొక్క పరిహారాలన్నీ కూడా మీరు సంపూర్ణంగా చేసి ఉంటే మీకు తిరుగులేదు. ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు ప్రారంభమైంది జూలై 1వ తారీఖు నుంచి అని చెప్పుకోవాలి. ధనస్థానంలోకి గురుడు వచ్చారు. అయితే 16వ తారీఖు వరకు కూడా కొద్దిగా వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి నడిచినప్పటికీ 16వ తారీఖు నుంచి సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం లభిస్తుంది. ఎటువంటి భయపడవలసినటువంటి పని లేదు. ఏది ఏమైనప్పటికీ ఏదో రూపంలో ఏదో దిశగా అనుకూలమైనటువంటి అడుగులు పడతాయి. రవి అష్టమంలో ఉన్నారు కాబట్టి కొంత పనులు ఒకంత నత్తనడక నడుస్తూ ఉంటాయి తప్ప మీరు కార్యవిఘ్నత కలగకుండా ప్రతినిత్యము కూడా ఏదో రకంగా పని ముందుకు వెళ్ళాలి అనేటువంటి ధ్యేయంతో కష్టపడితే ఏదో రకంగా మీరు పనులు పూర్తి చేయగలుగుతారు. ధనస్థానంలోకి వచ్చినటువంటి గురుడు కొంత ఇబ్బంది అయినప్పటికీ కూడా చివరి నిమిషంలో ధనం చేతికంది మానసికమైనటువంటి ప్రశాంతత లభిస్తుంది. ఇవన్నీ కూడా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా మీకు ఇబ్బంది లేకుండా ఉండాలి అంటే సూర్య భగవానుని బాగా ప్రతినిత్యము కూడా ఆదిత్య హృదయాన్ని ఎక్కువసార్లు పారాయణ చేయండి. దానివల్ల ఆవహించి ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అంతా కూడా తొలగిపోతుంది. అష్టమ స్థానంలో రాహు ఉన్నారు. దుర్గా క్షమాపరాధ స్తోత్రాన్ని, దుర్గా కవచాన్ని, దుర్గా అష్టోత్తరాన్ని బాగా ప్రతినిత్యము కూడా పారాయణ చేయండి. ఈ రెండు కనుక మీరు గట్టిగా చేసుకుంటే రాహువు రవికి సంబంధమైనటువంటి పరిహారాలు బాగా కనుక మీరు చేసుకోగలిగితే మీకు తిరుగులేదు. గురుడు యొక్క అనుగ్రహం మీకు ప్రారంభమైంది. ధనమందు గురుడు యోగదాయకంగా ఉన్నారు, ఏమాత్రం సందేహం లేదు. అర్ధాష్టమ కుజుని యొక్క ప్రభావం కూడా పూర్తిగా వెళ్ళిపోయింది. పంచమ స్థానంలోకి వెళ్ళి ఉన్నారు కాబట్టి ఆయన వల్ల ఇబ్బంది లేదు. శనైశ్వరుడు మీకు సంపూర్ణమైనటువంటి యోగాన్ని ఇస్తున్నారు మూడవ స్థానమందు. అంటే ఇప్పుడు ఎంత వజ్రమైనా సరే దొరికినప్పుడు, భూమిలో దొరికినప్పుడు అది గులకరాయిగానే ఉంటుంది. దాన్ని పాలిష్ చేస్తేనే దాని యొక్క ప్రపంచానికి ఉపయోగపడుతుంది, దాంట్లో ఉన్నటువంటి వెలుగు బయటకు వస్తుంది. అదేవిధంగా మీకు మంచి సమయం రావాలి అంటే కొద్దిగా మీరు కష్టపడాలి. 4 అడుగులు మనం వేస్తే భగవతానుగ్రహం తోడైతే మనకన్నీ కూడా అనుకూలంగా మారతాయి. భయంకరమైన ఏలినాటి శని వెళ్ళిపోయింది, అయినప్పటికీ కూడా గురుని యొక్క అనుగ్రహం మీకు ఏదో అలా వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది, దానివల్ల మీకు యోగించలేదు. కాబట్టి ఇప్పుడు ధనస్థానంలో గురుడు వచ్చి ఉన్నారు. ఖచ్చితంగా మీకు తొందరలో మంచి జరగబోతోంది. ఒక్కొక్క అడుగు ఫేవర్గా జరుగుతాయి. ఒక రవి యొక్క ప్రభావం, రాహు యొక్క ప్రభావం మీరు కనుక అనుకూలంగా మార్చుకోగలిగితే మీకు తిరుగు లేకుండా ఉంటుంది. ఎందుకంటే భగవతానుగ్రహాన్ని మించింది ఏదీ లేదు. ఆయన అనుగ్రహం ఉంటే ఎటువంటి సమస్యనైనా కూడా దాటేయగలుగుతాం. కాబట్టి ఆ దిశగా నేను చెప్పినటువన్నీ కూడా ప్రార్థన చేసుకోండి. శుక్రవారం రోజు దుర్గా ఆలయానికి వెళ్ళి 18 సార్లు ప్రదక్షిణం చేసి అమ్మవారికి ఎర్రటి మాల ఇవ్వండి, సుగంధ ద్రవ్యాలు సమర్పించండి. పరాంబిక దయ మీకు సంపూర్ణంగా కలుగుతుంది. అదేవిధంగా ఆదివారం రోజున సూర్య దేవాలయానికి వెళ్ళి పరమేశ్వర యొక్క సూర్యనారాయణమూర్తి స్వామి వారికి పంచామృతాలతో అభిషేకం చేయించుకుని గోధుమలు దానం ఇవ్వండి. మొన్నే దానం ఇచ్చి ఉంటారు, ఇంకా మీకు తిరుగు లేకుండా ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలుగుతుంది, ఏమాత్రం సందేహం లేదు. ధనమందు గురుడు ఎప్పుడైతే రావడం మొదలుపెట్టారో ధనానికి లోటు లేకుండా ఏదో సమయంలో ధనం చేతికి అంది మానసికమైనటువంటి ప్రశాంతత మీకు లభించి తీరుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలో ఇంకా ఇంకా ముందుకు పెడతాయి. రాబోయేటువంటి రోజుల్లో ఇంకా యోగదాయకంగా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ బాగోవాలి అంటే మీ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి దశలు ఏమిటి, అంతర్దశలు ఏం నడుస్తున్నాయి, ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకుంటే చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉన్నా పరిష్కార దిశగా మీరు అడుగులు వేయచ్చు. అంతేకాకుండా విద్యార్థులకైతే కొంత సామాన్యమైన వృశ్చిక రాశి విద్యార్థులకి మీరు ఇప్పుడు కష్టపడితే కానీ ఫలితం చేతికి వచ్చే విధంగా లేదు. ఎందుకంటే విద్యాస్థానమందు యోగదాయకంగా లేదు కాబట్టి ఎంతో కేర్ తీసుకుంటే కానీ అది అనుకూలమైనటువంటి దిశగా లేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏడవ స్థానమందు ఉన్నటువంటి శుక్రుని యొక్క ప్రభావం ఆడవాళ్ల వల్ల ఇబ్బందులు కానీ, ఎవరైనా స్త్రీల వల్ల వ్యక్తిగతమైనటువంటి సమస్యలు రావడం కానీ, ప్రధానంగా వృశ్చిక రాశి వారికి శుక్రుడు ఏడవ స్థానానికి అధిపతి. ఏడవ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల స్త్రీ సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏదైనా కలిగి విద్యా విఘ్నాలు కానీ, స్నేహితుల వల్లే అపార్థంగా ఎదురు వ్యక్తులు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల కానీ, విద్యా విఘ్నాలు కలగడం కానీ, వాళ్ళ వల్ల ఇబ్బందులు కలగడం, స్నేహితుల వల్ల చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. కాబట్టి ఆ దిశగా మీరు ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. పరమేశ్వరుడు మీకు మంచి అవకాశాన్ని ఇచ్చాడు, అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోవాలి. శనైశ్వరుడు మీకు యోగదాయకంగా ఉన్నారు, గురు భగవానుడు మీకు యోగదాయకంగా ఉన్నారు. వ్యక్తిగత మహాజాతకంలో మీరు ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఒకసారి చూపించుకుని మీరు ముందుకు వెళ్ళగలిగితే అన్నీ బాగుంటాయి. వ్యాపారస్తులకు యోగమైనటువంటి సమయం ప్రారంభమైంది. ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులన్నీ కూడా రావడం మొదలవుతాయి. 16వ తారీఖు తర్వాత డబ్బులు కూడా చేతికి వస్తాయి. ఈ లోపల ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మీరు అధిగమించగలుగుతారు, ఏం భయం లేదు. వ్యవసాయదారులకు మాత్రం ఈ సంవత్సరం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిని బట్టి చూస్తే ఇప్పుడు మీరు వేసిన పంట మంచి ధనం పంట చేతికి వచ్చేటువంటి సమయానికి గురు భగవానుడు కూడా యోగదాయకంగా ఉంటారు, శనైశ్వరుడు కూడా యోగదాయకంగా ఉంటారు. కాబట్టి మీ తత్వం, మీ రాశికి అధిపతి కూడా కుజుడు, ఆయన యోగదాయకంగా ఉంటారు. అది కాబట్టి భూ సంబంధమైనటువంటి గ్రహం మీ రాశి కాబట్టి భూమి వల్ల చేసేటువంటి వ్యాపారస్తులకు కానీ, భూమి వల్ల వ్యవసాయం వల్ల కానీ, రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి కానీ అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పచ్చు. కొంత అమ్మి కొనే వాళ్ళకైతే కొంత సామాన్యంగా ముందు వెనక ఉన్నప్పటికీ కూడా వ్యవసాయదారులకైతే మాత్రం పట్టిందల్లా బంగారంగా మీరు విసిరిన ప్రతి విత్తనము కూడా అది మొక్క అవుతుంది, ఖచ్చితంగా మీకు యోగిస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. రాబోయేటువంటి రోజుల్లో ధనపరమైన విషయాలు కూడా బాగా కలిసి వస్తాయి. అపూర్వమైనటువంటి విజయావకాశాలు కూడా కనపడుతున్నాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ అంచనాలను మించి డబ్బులు ఇరుక్కునేటువంటి ప్రమాదం కనపడుతోంది. అది ఒక్కటి వాయిదా వేసుకోవడం చాలా మంచిదని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు మాత్రం ఫలించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించుకోవడం చాలా మంచిది. పుత్ర సంతానానికి సంబంధించిన వాళ్ళకు కూడా గురుని యొక్క అనుగ్రహమైనటువంటి దృష్టి వల్ల కానీ, గురుని యొక్క అనుగ్రహం వల్ల కానీ సంతానానికి సంబంధించి ప్రయత్నం చేసుకునే వాళ్ళకు కూడా ఇది సరైనటువంటి సమయం. కాబట్టి ఆ దిశగా యోగదాయకమైనటువంటి అడుగులు పడతాయి. అదేవిధంగా మిగతా వస్త్ర వ్యాపారస్తులకు కానీ, సిమెంట్ రంగంలో ఉన్నటువంటి వ్యాపారస్తులకు కానీ ధనం మీకు చాలా వ్యాపారం చాలా అద్భుతంగా ఉంటుంది. సమయానికి ధనం చేతికి అందుతుంది, మంచి రొటేషన్ అవుతుంది, ఇవన్నీ కూడా బాగుంటాయి. బంగారం వ్యాపారస్తులకి కొంత సామాన్యంగా ఉంటుంది, పెద్ద యోగదాయకంగా ఉండకపోయినా కొంత సామాన్యంగా ఉంటుంది. అదేవిధంగా మీకు ఈ కొని అమ్మే వాళ్ళకి, అంటే ఏదైనా ట్రేడింగ్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి కానీ, తొందరగా కొని వెంటనే అమ్మి ఇటువంటి వ్యాపారస్తులు కొద్దిగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. 16వ తారీఖు తర్వాత అయితే ఆ దిశగా మీకు అడుగులు బాగుంటాయి తప్ప 16 లోపులో అయితే కొని అమ్మేటువంటి ట్రేడింగ్ రంగం వాళ్ళకి కొంత సామాన్యమైనటువంటి పరిస్థితులు కాబట్టి ఆ దిశగా జాగ్రత్త వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ నెలలో యోగదాయకమైనటువంటి ప్రధానమైనటువంటి గ్రహాలు గురు భగవానుడు యోగదాయకంగా ఉన్నారు, శనేశ్వరుడు యోగదాయకంగా ఉన్నారు, కుజుడు కూడా తటస్థంగా ఉన్నారు. మిగతా అన్నీ కూడా రాహువు వ్యతిరేకంగా ఉన్నారు. రవి భగవానుడు 16 వరకు పూర్తి వ్యతిరేకంగా ఉన్నాడు. తర్వాత మీకు యోగదాయకంగా మారుతారు, సామాన్యంగా మారుతారు. కాబట్టి చెప్పినటువంటి పరిహారాలన్నీ కూడా మీరు శాస్త్రోక్తంగా చేసుకుంటే అన్నీ కూడా మీకు అనుకూలమైనటువంటి దిశగా అడుగులు పడతాయి, ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇవి అంతేకాకుండా ప్రధానంగా విద్యార్థుల గురించి నేను ఎక్కువగా ఎందుకు చెప్పి ఉన్నానంటే, విద్యాస్థానమందు ఈ గత కొద్ది రోజులుగా చూస్తే విద్యార్థుల విషయాల్లో చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. విద్య సరిగ్గా చదువుకోక, ఎగ్జామ్ సరిగ్గా రాయలేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ స్థానమందు, విద్యాస్థానమందు అనేక ఇబ్బందులు జరగడానికి గల కారణం గురుని యొక్క స్థితి కానీ విద్యాస్థానానికి ఉన్నటువంటి పరిస్థితులు అనుకూలంగా లేవు. కాబట్టి కష్టపడితే కానీ చేతికి సరైనటువంటి ఫలితం రాదు. కాబట్టి ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, ఉంటూ అభివృద్ధి పదంలో మీరు ముందుకు వెళ్ళాలని అన్ని వ్యాపారస్తులు అందరూ కూడా నేను చెప్పిన పరిహారం అంతా కూడా చేసుకుంటూ ప్రతినిత్యము కూడా నేను చెప్పినటువంటివన్నీ కూడా చదువుకుంటూ మీరు సర్వత్ర దిగ్విజయంగా మీరు ఉంటారని కోరుకుంటూ జై గురుదేవ దత్త.